హాయ్, నమస్తే, welcome back to Sri Mayuri Hub channel. పెళ్ళైన ఏడాది పాటు ఇంట్లో జరిగే ప్రతి వ్రతము, పండుగ అన్నీ ప్రత్యేకమైనవి. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటాం మనం. ఈ తొలి ఏకాదశికి పెళ్ళైన వారి ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అంటే ఏ రకమైన పిండి వంటలు తయారు చేస్తాము, అదేవిధంగా వియ్యాల వారి ఇంటి తరపు నుంచి అంటే అమ్మాయి వారి ఇంటి తరపు నుంచి అబ్బాయి వాళ్ళకి తీపి కావిడి అనేది వస్తుంది. దీన్ని తొలి ఏకాదశి కావడి అని పిలుస్తాము. ఆ కావిడిలో ఏమేమి పంపిస్తారు అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియో స్టార్ట్ చేసేద్దామా?
సో ఆల్రెడీ అయితే అమ్మ స్టార్ట్ చేసేసారు రెడీ చేయడం. కొన్ని అయితే కంప్లీట్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, గారెలు వేస్తున్నారు. సో గారెలు కూడా పాకం గారెలు ఉన్నాయి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసే గారెలు కూడా, రెండు రకాల గారెలు ఎప్పుడు చేస్తారు. సో ఇప్పుడైతే పాకం గారెలు రెడీ అవుతున్నాయి, చూస్తున్నారు కదా. పక్కని పాకం కూడా మరుగుతుంది. ఈ పాకం గారెలు అయిన తర్వాత రిమైనింగ్ సెక్షన్కి వస్తారు. సో ఇవి రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మనకి ariselu pakundalu చేయటానికి నేను పిండే చేసే విధానం అంతా కూడా ఇంతకుముందు వీడియోలో చూపించానని ఇప్పుడు చూపించట్లేదు. సో అత్తమ్మ అయితే రెడీ చేస్తున్నారు, ariselu వేస్తున్నారనమాట. ఇదైతే ఖచ్చితంగా ఇద్దరుండి చేయాల్సిన పని. ఒకళ్ళు ariselu ఇలా ఒత్తుతూ చేసి వాటిని నూనెలో డీప్ ఫ్రై చేయడం, ఇంకొకరు అది తీసి ఆయిల్ని గట్టిగా ప్రెస్ చేయడం అనేది ఉంటుంది. సో అందుకని ఇద్దరు ఖచ్చితంగా ఈ పిండి వంటలు చేసేటప్పుడు ఉంటే మనకి కంఫర్ట్గా రెడీ చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, దీని మీద మనం పెట్టి దాన్ని ప్రెస్ చేస్తాము. సో ఇలా తీసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు. సో పిండి వంటలు చేసేటప్పుడు అయితే ఎక్కువ మంది ఉంటే ఆ కన్ఫ్యూజన్లో సరిగ్గా రావు అని అంటారు చాలా వరకు. సో ఇద్దరు ఉంటే చక్కగా ప్రశాంతంగా చేయొచ్చు అని. సో ఇక్కడ జరిగేటప్పుడు కూడా డిస్కషన్లో చెప్తుంది ఏంటంటే అత్తమ్మ, చాలా వరకు నేను ఒక్కరిని ఉండి చేసేసుకుంటాను ఒక్కదాన్నే, ఎక్కువ మంది ఉంటే సరిగ్గా రావు ఇవి పిండి వంటలు అనేది. సో అది ఒక నమ్మకము. సో ఇలా మనం వాటిని ఇలా పూర్తిగా మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తర్వాత తీసి ఇక్కడ మీరు చూసాక దీని మీద పెట్టి గట్టిగా ప్రెస్ చేయాలి. మనకి దాని కింద హోల్స్ ఉంటాయి, దాంట్లోంచి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో అలా పెట్టి మనం రెండు వైపులా ఎంత బలంగా ప్రెస్ చేస్తే దాంట్లో ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఇలా ariselu అయితే రెడీ అవుతున్నాయి. సో అరిసెలకి, పాకుండలకి, అలాగే పొంగడాలకి మొత్తం అంతా కలిపి ఒకేసారి పిండి అనేది రెడీ చేశారు. అంటే మనం బియ్యం పిండి కదా, బియ్యాన్ని కడిగి అలా తడిగా ఉన్నప్పుడే దాన్ని పిండి కింద ఆడించి, ఇదివరకైతే రోల్లో వేసి దంచి పిండి జల్లించేవారు. సో ఇప్పుడు మిషన్కి చేస్తున్నాం కాబట్టి తడి పిండి ఆడించి తీసుకొచ్చిన తర్వాత వెంటనే మనం దాన్ని పొయ్యి మీద బెల్లం పాకం పెట్టి దాంట్లో చేయాలి. చూస్తున్నారు కదా, ఇద్దరైతే ఇవి రెడీ చేయడానికి పిండి వంటలు అనేది మనకి కంఫర్ట్గా ఉంటుంది చేయడానికి కూడా వాళ్ళకి.
సో ఇలా ariselu అయితే రెడీ అవుతున్నాయి. ఇప్పుడు పిండి చూడండి, పిండి ఎంత స్మూత్గా ఉందంటే, సో ఎందుకంటే ఈ బెల్లం బియ్య పిండితో పాటు నెయ్యి కూడా యాడ్ చేశారు, అందువల్ల అంత స్మూత్ వచ్చిందని చెప్పింది అత్తమ్మ. సో ఇప్పుడైతే పాకుండలు వేస్తున్నారు, అదే పిండి అనమాట, దాన్ని ఏమీ చేంజ్ చేయలేదు. తను పాకం రెడీ చేసేటప్పుడే పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నారు. చూడండి ఎంత స్మూత్గా కనిపిస్తుందో చూడడానికి. సో ariselu అయిపోయింది, ఇప్పుడు పాకుండలు వేస్తున్నారు. దాంతోనే అనమాట పాకుండలు ఇలా ఉండల కింద చుట్టి వేస్తున్నారు. దాన్ని కూడా డీప్ ఫ్రై చేసుకుని తీసుకుంటే మనకు పాకుండలు అయితే కొంచెం పిండి మనం అంటే సెపరేట్గా చేసుకున్నప్పుడు కొంచెం పాకంలో కొంచెం వ్యత్యాసం ఉంటుందట, బట్ కానీ దాన్ని అట్లా వేసేస్తున్నారు. అంటే కొంచెం ముదర పాకం పెడితే అవి మళ్ళీ విడిపోతాయి అన్నమాట. అందుకని సో పర్ఫెక్ట్గా పాకంలో పిండి కలిపారు కాబట్టి సో రెండాటికి యూస్ చేసేసుకునేలాగే చేస్తున్నారు. సో పాకుండలు కూడా రెడీ అవుతున్నాయి. యాక్చువల్లీ ఇంట్లో తినేది తక్కువ, కానీ సాంప్రదాయంగా పెళ్ళైన ఏడాది ఇంట్లో పెట్టాలనే ఉద్దేశం చాలా తక్కువ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాము. ఇప్పుడు పాకుండలు రెడీ అవుతున్నాయి కదా, దీని తర్వాత pongadalu వేయాలి. సో పొంగడాలకి ఏంటంటే కొంచెం ఇప్పుడు మనం చూసిన పిండి ఎలా అవుతుందో అంత గట్టిగా ఉండకూడదు, కొంచెం పలచగా ఉండాలి. సో దానికోసం ఏం చేశారు అంటే మళ్ళీ సెపరేట్గా కొన్ని వేడి నీళ్ళు మరగబెట్టి దాంట్లో వేశారు. ఇంకా బెల్లం కూడా మనం కరెక్ట్ క్వాంటిటీలో వేసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ కలిపిన ఆ టేస్ట్ అనేది ఏమీ పాడవకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో వేడి నీళ్ళు పెట్టి కొద్దిగా వేడి నీళ్ళు మళ్ళీ దాంట్లో కలిపి దానికి సరిపడా మనం పొంగడం ఎలా అయితే రావాలో పలచగా, ఆ పలచగా రావడానికి పొంగడంలోనికి కొద్దిగా వేడి నీళ్ళు వేడి చేసి మరుగుతున్న నీళ్ళు అందులో మిక్స్ చేశారు. మిక్స్ చేసి దాన్ని మనకు కావాల్సిన విధంగా చేశారు. చాలా వరకు ఏం చేస్తారంటే పిండి ఉక్కబెట్టిన తర్వాత తీసేస్తాం కదా మనం, ఏదైతే మనం దేంట్లో అయితే మనం ఉక్కబెట్టామో దాంట్లో పిండి ఉంటుంది, దాంట్లో కొన్ని నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి ఆ వచ్చిన దాంతోనే పొంగడాలు మిక్స్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడైతే అది ముందే తీసేసామన్న ఉద్దేశంతో మళ్ళీ విడిగా వేడి నీళ్ళు మరగపెట్టి వేస్తున్నాం ఇక్కడ. ఇప్పుడు పాకుండల సెక్షన్ అయిపోయింది కదా, ఇంకా pongadalu వేయాల్సి ఉంది. ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి కావిళ్ళు అనేది నాకు తెలిసి గోదావరి ప్రాంతాల్లోనూ, అది ముఖ్యంగా chaglandu ప్రాంతాల్లోనూ, కోనసీమ ప్రాంతాల్లోనే ఎక్కువ కనిపిస్తుంది అనుకుంటా. చాలా వరకు పెళ్ళైన ఏడాది మొదలుపెట్టి అన్ని నెలల్లో వచ్చే పండుగలు అంటే ఇవ్వడం, అటు నుంచి ఇటు రావడము, ఇటు నుంచి అటు వెళ్ళడము కావిళ్ళు అనేది సాంప్రదాయంగా వస్తుంది. అంటే పెళ్ళైన ఏడాది మన ఇంట్లో జరిగే ప్రతి వ్రతము కానివ్వండి, పూజలు కానివ్వండి, అన్నింట్లోనూ కూడా ఈ కావిళ్ళు అనేవి ఆనవాయితీగా వస్తున్నాయి. సో పాకుండలు అయిపోయినాయి కదా, ఇప్పుడు పొంగడాలకు కలుపుతున్నారు అనమాట. చూడండి ఇంత పలచగా కలుపుతారు. సో దానికోసం అని చెప్పి వేడి నీళ్ళు మరగబెట్టిన నీళ్ళు పోసి చేస్తున్నారు ఇది. సో ఇలా వేసిన తర్వాత దాన్ని కొందరు వాళ్ళ వేయగల కేపబిలిటీని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే కొందరు గ్లాసు చిన్న గ్లాస్తో వేస్తారు, కొందరు గరిటితో లోతుగా ఉన్న గరిటె తీసుకుని దాంతో వేస్తారు. అంటే కొంచెం మనకి ఆ షేప్ వచ్చేలాగా అది పొంగడానికి ఎంత అయితే మన క్వాంటిటీ వేయాలో దానికోసం వాళ్ళకి ఏది ఫ్లెక్సిబుల్గా ఉంటుందో దాన్ని తీసుకుని వేస్తారు. ఇక్కడ అత్తమ్మ అయితే గ్లాస్ తీసుకున్నారు. మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఆమె రెండు రకాలుగా అంటే ఒక గ్లాసు పిండి రెండు pongadalu అయ్యేటట్టుగా వేస్తున్నారు. సో ఇక్కడ కూడా ఏంటంటే ఒక్కొక్కసారి మనకి ఈ వేసినది పొంగకపోతే ఏం చేస్తారంటే మనం తినే సోడా ఉంటుంది కదా, ఆ సోడా కొద్దిగా మిక్స్ చేసి వేస్తారు. అప్పుడు ఖచ్చితంగా పొంగుతుంది. కానీ కొంచెం ఆయిల్ అనేది అది తీసుకున్నట్టుగా కనిపిస్తుంది కాబట్టి మ్యాక్సిమం ఇలా వేయడానికే చూస్తారు. సో ఇలా pongadalu అనేవి రెడీ అయిపోతున్నాయి. పెళ్ళైన ఏడాది ఇంట్లో అయితే 9 రకాలు పెడతారు, 7 రకాలు పెడతారు, 11 రకాలు పెడతారు. వీటితో పాటుగా viyyalavaru నుంచి కూడా tholiyekadashi కావిడి అనేది వస్తుంది. సో ఆ కావిడిలో వచ్చినవి కూడా మనం దేవుడి దగ్గర నివేదిస్తాము, తర్వాత మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇస్తారు. సో ఇక్కడైతే గత ఏడాది కదా పెళ్ళయింది, పెళ్లి దగ్గర నుంచి ఏదో ఒక కావిడి వస్తూనే ఉంది. సో అమ్మ ఏం చెప్పారంటే అంత సాంప్రదాయంగా కంపల్సరీ పంపించాలని ఏం లేదు అని చెప్తే, బట్ వాళ్ళు ఏంటంటే శాస్త్రానికి పంపించాలి కాబట్టి ఏ కొన్ని పంపిస్తాము, మీరన్నట్టుగా అన్నీ పంపించంలేండి అని చెప్పారు. బట్ వాళ్ళు ఏం పంపిస్తున్నారు అనేది చూడాలి. సో కంపల్సరీ అయితే పంపించొద్దు అని అమ్మ చెప్పారు, చూద్దాము. సో ఇవన్నీ పెట్టడానికి మనం అరిటాకు తీసుకొద్దాము. సో మీకు ఎదురుగా ఇంటికి ఎదురుగుండా ఉంది చూసారా, ఈ ప్లేస్లో అరటి చెట్లు ఉన్నాయి. సో బాబాయ్ పక్క ఇల్లు అనమాట, బాబాయ్ వాళ్ళు ఆ బాబాయ్ చూసుకుంటారు. సో ఒకసారి అక్కడికి వెళ్ళి అక్కడ ఏం చెట్లు ఉన్నాయో చూసి మనం అరిటాకు కోసుకుని వద్దాం రండి. సో అక్కడ ఇంకా ఏం చెట్లు ఉన్నాయో, ఫ్రూట్స్ ఉన్నాయా అనేవి కూడా మనం తీసుకుందాము. ఇక్కడ సో అంటే నర్సరీ వాళ్ళకి చుట్టూ పొలాలు ఉంటాయి కదా, వాళ్ళకి నర్సరీ వాళ్ళకి ఇచ్చే మొక్కలు ఉంటాయి, కొన్ని ఇక్కడ వేసినవి కూడా ఉన్నాయి. మీకు బయట నుంచి చూస్తే చాలా వరకు అర్థమై కనిపించింది కదా, ఎక్కువగా అరటి చెట్లు కనిపించాయి. సో మనం ఎలాగ వెళ్ళేది కూడా అరిటాకు కోయడానికే కదా, ఒకసారి చూద్దాము. చూసారు ఇక్కడ అరటి గెల ఉంది. ఇవన్నీ కూడా కూరకు సంబంధించినవి కాదనుకుంటా, మనకి తినేవే అరటి పళ్ళు. సో ఈ ఆకు బాగుంది కదా, సో వెళ్ళేటప్పుడు తీసుకుందాము, ఒకసారి చూద్దాము ఇంకా ఏమున్నాయో అనేది. ఇక్కడ అంటే ఒక అరటి చెట్లే కాదు, ఇంకా వేరే మొక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా జామకాయలు ఉన్నాయి, ఇవి కొంచెం పండినట్టు ఉన్నాయి, దోరగా ఉన్నాయి. సో ఇవి కోసేద్దాము. ఈవినింగ్ టైంలో వస్తూ ఉంటారన్నమాట, అమ్మ, వదిన, ఆంటీ వాళ్ళందరూ వస్తారు. కాసేపు ఇదంతా స్పెండ్ చేస్తూ ఉంటారు. బాగున్నాయి కదా మా ఇవి జామకాయలు, పండిపోయినాయి కాబట్టి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇంకా ఉన్నాయి మొక్కలు ఇక్కడ. పనస చెట్లు ఉన్నాయి, సీతాఫలం చెట్లు ఉన్నాయి, ఎక్కువగా అరటి చెట్లు ఉన్నాయి. అరటి మువ్వ. సో మీలో ఎంతమందికి ఇష్టము అరటి మువ్వ ఆవపెట్టి కర్రీ చేస్తారు కదా. సో ఇక్కడ చూసారా చిన్ని చిన్ని అరటి, ఇంకా అరటి చెట్టు పూర్తిగా రాకుండానే ఆకులే వచ్చేసాయి. అవే కాకుండా ఇవి గమనించారా మీరు? టచ్ లీవ్స్ అంటాం కదా, ఇలా మనం టచ్ చేయగానే అవి ముడుచుకుపోతాయి. చూడండి, అవును చూస్తున్నారు కదా. సో ఇవన్నీ అవి ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, ఈ గడ్డిలో ఎక్కువ ఉన్నాయి. సో అలాగే ఇక్కడ పొనగంటి కూర కూడా ఉంటుంది. పొనగంటి కూర చాలా మంచిది కదా మనకి. ఎక్కువగా ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇక్కడ బోర్లు ఎక్కువ ఉంటాయి పొలాల్లో. ఆ బోర్లు ఉన్న ప్రాంతంలో ఎక్కువగా పొనగంటి కూర ఎక్కువ దొరుకుతుంది. ఇంకా బొబ్బాసకాయలు ఉన్నాయి, అలాగే పనస చెట్లు ఉన్నాయి, మామిడి చెట్టు ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం ఎక్కువ అయితే అరటి చెట్లే కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ ఒక బొబ్బాసకాయ ఉంది, బొప్పాయి. ఇది మొత్తం ఇంకొంచెం పక్కన అటువైపు కూడా ఉంది. సో మనమైతే అరిటాకు కోసం వచ్చాం కాబట్టి అరిటాకు తీసుకుందాం. ఇక్కడైతే ఇక్కడ బాగుంది అనుకుంటే చిన్నగా చక్కగా ఉంది. సో ఈ అరిటాకు తీసేసుకుందాము, ఇది కట్ చేసేద్దాం. ఒకసారి ఇంకొకసారి అలా చూద్దాం ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పి. ఇక్కడ కూడా ఉంది ఒక అరటి మువ్వ, చక్కగా ఆవ పెట్టి వండుకుంటే భలే టేస్టీగా ఉంటుంది కదా. ఇవన్నీ అరటి చెట్లే ఉన్నాయి మొత్తం అన్నీని. సో అవును, ఇది ఆషాఢ మాసం కదా. ఆషాఢ మాసంలో కంపల్సరీ గోరింటాకు పెట్టుకుంటారు, అలాగే munagaku కూడా వండుకుంటారు కదా. సో దానికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది కదా. munagaku మనకి ఎక్కువ ఐరన్ని ఇస్తుంది. సో మునగాకు ఖచ్చితంగా తినాలని. సో ఎలాగా వచ్చాము కాబట్టి ఇక్కడ ఎలాగా ఈ పక్కనే మనకి దీనికి నుంచి పక్క ప్లేస్లోకే ఉంది మునగ చెట్టు. సో వెళ్ళి మునగాకులు కూడా కోసుకుందాము. సో ఎట్లానో ఆషాఢం కాబట్టి అలాగే పప్పు మునగాకు వండుకున్నట్టు కూడా ఉంటుంది. చక్కగా లేత ఆకు అయితే ఇంకొంచెం మనకి ఈజీగా టేస్టీగా కూడా ఉంటుంది కదా. సో ఇప్పుడు వెళ్ళి మునగాకు కోసుకుని వద్దాము. ఆల్రెడీ ఇంతకు లాస్ట్ వీక్లోనే చేసాం munagaku పొడి. సో బట్ ఆషాఢంలో తినాలి కాబట్టి కంపల్సరీ అనేది. ఆషాఢం అనే కాదులేండి, నార్మల్గా కూడా తీసుకుంటున్నాము. 15 డేస్ కానీ 1 మంత్ కానీ ఒకసారి పప్పు munagaku వండుతూనే ఉంటా ఇంట్లో. సో ఇప్పుడు ఆషాఢం కాబట్టి సో కోద్దాం. చూసారు ఎంత లేతగా ఉందో ఆకు, చక్కగా munagaku.
అలాగే మాకు చాలా దగ్గరలో కూడా ఇది కూడా దొరుకుతుంది. ఏంటది, నల్లేరుకాడ పులుసు, నల్లేరుకాడ పచ్చడి, ఇవి కూడా చాలా టేస్టీగాను ఉంటాయి, చాలా హెల్దీ కూడా. సో నల్లేరుకాడ పులుసు ఎలా చేయాలి అనేది కూడా మన ఛానల్లో ఉంది, మీకు వీలుంటే ఒకసారి చూడండి. సో ఇక్కడైతే నేను munagaku తీసేసుకున్నాను, మొత్తం చాలా లేతగా ఉంది ఆకు. సో రేపు ఎప్పుడో పప్పు munagaku వండేస్తే చక్కగా ఆషాఢంలో తిన్నట్టు ఉంటుంది. సో ఇంటికి వెళ్ళి ఇంకా ఏమేమి రెసిపీస్ రెడీ అని టోటల్ చూసేద్దాం రండి. ఒకటి పాకంలో వేసిన గారెలు, పానకం గారెలు, అలాగే paramaannam, దీని తర్వాత అంటే ఈరోజు tholiyekadashi కాబట్టి కంపల్సరీ ఉంటాయి ఇంకొక రెండు. అందులో ఒకటి కుడుములు, ఇవి ఉండ్రాళ్ళు కాదు కుడుములు అంటాము. బియ్య పిండిని ఉక్కుబెట్టి చేస్తారు, ఉండ్రాళ్ళు అనేవి బియ్యం నూకతో చేస్తాము, ఇవి కుడుములు. అలాగే హారిది అంటాము దీన్ని, కొన్ని ప్రాంతాల్లో palathalikalu అంటారు, పాలు పోసి వండుతారు. ఇదైతే వాటర్ బెల్లం మిక్స్ చేసి వండుతారు కాబట్టి దీన్ని హారిది అంటాము. ఇటువైపు ఎక్కువగా చేస్తారు గోదావరి జిల్లాలో, ముఖ్యంగా chaglandu సైడ్. ఇవి వచ్చి గారెలు, ఉల్లిపాయలు వేసినవి. అలాగే ariselu రెడీ అయిపోయాయి కదా, కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. అలాగే pakundalu, ఇంకా pongadalu. సో ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు viyyalavaru నుంచి వచ్చిన కావిడిలో ఏమున్నాయి చూసేద్దామండి. ఇదే viyyalavaru నుంచి వచ్చిన tholiyekadashi kavidi. దీంట్లో చూస్తున్నారు కదా janthikalu, అలాగే ఇంకొక క్యాన్లో gorimitilu గోధుమ పిండితోనూ అలాగే మైదా పిండి మిక్స్ చేసి చక్కెరతో చేసేవి. అలాగే kajjikayalu, దీంట్లో కొబ్బరి బెల్లం కలిపిన తురుము మిక్స్ చేసి పెడతారు kajjikayalu. అలాగే ఇంకొక దాంట్లో కూడా అవే ఉన్నాయి. సో ఇంకొక దాంట్లో వచ్చేసి వీటిని gulabipuvvulu అని అంటారు. అలాగే ravvaladdu. అలాగే ప్రతిసారి మనం ఏ kaviri పంపించినా లేదా మనకు వస్తున్నా కూడా కరివేపాకు కంపల్సరీ ఉంటుంది. అలాగే పసుపు కుంకుమ జాకెట్ ముక్క ఉంటుంది. ఇవి వచ్చేసి burelu. అంటే వాళ్ళేంటే ఆషాఢం కదా, పెద్దాపురంలో ఉన్న మరిడమ్మకి జాతర జరుగుతుంది. సో ఆ దాన్ని పురస్కరించుకుని ఆ ఊర్లో tholiyekadashi రోజు అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. సో అది కూడా పంపించారు. సో రండి ఇప్పుడు పూజ గదిలోకి వెళ్దాము. సో పూజ గదిలో మనం ఇంట్లో రెడీ చేసినవన్నీ కూడా స్వామివారి ముందు నివేదించాలి కాబట్టి ఒకసారి పూజ గది చూసేద్దాము. సో పూజ గది ఇలా ఉంటుంది. ప్రతిరోజు మార్నింగ్ పూజ అనేది చేస్తూ ఉంటారు నాన్న. సో పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఇవన్నీ నివేదించిన తర్వాత ఒకసారి మళ్ళీ స్వామివారికి నివేదించడం జరుగుతుంది. సో ఇవన్నీ ఇక్కడ మనం పూర్తిగా అన్నీ స్వామివారి ముందు పెట్టేస్తున్నాను. సో దీంతో పాటుగా viyyalavaru నుంచి వచ్చిన కావిడికి సంబంధించినవి కూడా ఇక్కడ స్వామివారి ముందు నివేదించిన తర్వాత వాటిని మన చుట్టూ ఉన్న వాళ్ళకి నోరు తీపి చేయడం అనేది ఉంటుంది కదా, సో వాళ్ళకి ఇవ్వడం అనేది ఉంటుంది. ఇదే అండి మా గోదావరి జిల్లాలో పెళ్ళైన ఏడాది చేసుకునే తొలి ఏకాదశి పండుగకు సంబంధించిన విశేషాలు, అలాగే viyyalavaru నుంచి వచ్చిన కావిడికి సంబంధించిన విశేషాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నమస్తే.